అందరికీ నమస్కారం. మరి మీ ప్రకారంగానే ప్రైజ్ the lord చెప్తున్నా నేను. అందరికీ ప్రైజ్ the lord. ఎందుకంటే మీకు బైబిల్లో కొన్ని తెలియని విషయాలు ఉన్నాయి. మీ అందరికీ ప్రజలకు తెలియని విషయాలు కొన్ని బైబిల్లో ఉన్నాయి. అవి ఏవనగా, మరి ఒకటి గమనించగలిగితే మీరు యేసు ప్రభుని నమ్ముకున్నారు. యేసు ప్రభుని నమ్ముకున్నాక యేసు ప్రభు ఎలా ఉన్నాడో, ఏం చెప్పాడో, ఏం చేశాడో అవే మిగతా వాళ్ళందరూ చేయాలి. అగర్సే అట్లా చేయలేదనుకో వాళ్ళంతా అబద్ధికులే. ఎంత క్రీస్తుని నమ్ముకున్నా, మీ క్రీస్తుని ఎంత నమ్ముకున్నా, మీరు ఎన్ని ప్రార్థనలు చేసినా అవన్నీ వ్యర్థమే. ఎందుకు అంటే ఒకటి, అందులో అపోస్తులుడైన పౌలు అనేట ఆయన ఉంటాడు ఒక ఆయన. ఆయన ఏమన్నాడు? నేను క్రీస్తు వలె నడుచుకుంటున్నా, మీరు నా వలె నడుచుకోండి, నేను క్రీస్తు వలె నడుచుకుంటున్నా, క్రీస్తును పోలి నడుచుకుంటున్నా అన్నాడు. మరి పౌలు కానీ, పేతురు కానీ, యోహాను కానీ వీళ్ళు ఎవరైనా సరే క్రీస్తును పోలి నడుచుకున్నప్పుడు మరి నీకు బోధిస్తున్న పాస్టరు క్రీస్తు వలె నడుచుకుంటుండా లేదా అనేది ఒకటి మీరు గమనించుకోవాలి జ్ఞానవంతులైతే. సంఘంలో వచ్చి ఎట్లా పడితే అట్లా కూర్చొని ఆ పాస్టర్ చెప్పిండు, మేము విన్నాము, పోయినాము, తిన్నాం, పన్నాం అంటే అది కుదరదు. ఇది ఏంటిదంటే కలియుగం. ఇది మీరు అతి జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలము బైబిల్లో, మీ బైబిల్లో రాసున్న ప్రకారం అది అంత్య దినములు. ఈ అంత్య దినములలో నువ్వు ఏం చేస్తున్నావు? మరి నువ్వు నమ్ముకున్న దేవునికి భయపడుతున్నావా లేదా? అనేకమైన అబద్ధ ప్రవక్తలు వస్తారని బోధింపబడ్డదాడ మీ యేసు ప్రభు చెప్పాడు. అయితే ఒకటి క్యాల్కులేట్ చేసుకోవాలి మీరంతా. యేసు ప్రభు దశం భాగాలు తీసుకున్నాడా? యేసు ప్రభు కానుకలు తీసుకున్నాడా? యేసు ప్రభు గుడులు కట్టిండా? లేదా యేసు ప్రభు శిష్యులు తీసుకున్నారా? లేకపోతే యేసు ప్రభు తీసుకోమని చెప్పిండా? లేకపోతే యేసు ప్రభు శిష్యులు కూడా తీసుకున్నారా? ఇవన్నీ మీరు గమనించుకోవాలి. ఎందుకంటే మీరు మనుషులే, మేము మనుషులమే. మీరు ఒకటి ఆలోచన చేయాల్సినది ఏంటిదంటే, మీరు ఎప్పుడైనా సరే నేను గుడికి పోతున్నా, నాతో దేవుడున్నాడు, పరిశుద్ధాత్మ నాకు వచ్చింది, నేను బాగానే ఉన్నా అని ఏనాడు అనుకోవద్దు. ఎందుకంటే మిమ్మల్ని అందరినీ తప్పుడు త్రోవ నడిపించేది ఈ కాపరులే. బైబుల్లోనే రాసున్నది ఈ కాపరులే మొత్తానికి చెడిపేస్తున్నారు అని. చూడండి, ఒకటి గమనించండి. ఇప్పుడు యేసు ప్రభుని ఎవరు చంపిండ్రు? యేసు ప్రభుని ఎవరు చంపిండ్రు?
యూదులు చంపారు. ఆ యూదులలో ప్రధానంగా ఎవరు చంపినారు? ఎవరికి నచ్చలే యేసు ప్రభు అంటే? శాస్త్రులు, పరిసయ్యులు, లేవీయులు, యాజకులు, వీళ్ళకు నచ్చలే. ఇప్పుడు మీరు ఒకటి గమనించినట్లయితే ఈ యాజకులు, శాస్త్రులు, లేవీయులు వీళ్ళంతా ఏం పని చేసేవాళ్ళు? దేవుని పని చేసేవాళ్ళు వాళ్ళు. అర్థమవుతుందా? వీళ్ళంతా పాత నిబంధనలో దేవుని గుడిలో, అందులో దేవుని మందిరంలో పనిచేసేవాళ్ళు వీళ్ళంతా. మరి ఏనాడైనా ఆలోచించిండ్రా మీరు? దేవుని పని చేసేవాళ్ళు యేసుక్రీస్తు దేవుణ్ణి ఎందుకు చంపారు మీ దేవుడు అంటే? యేసు ప్రభు చెప్పిన ప్రకారం లూసిఫరు ఆ యాజకులలో నుంచి, పాస్టర్లలో నుంచి, పరిసయ్యులలో నుంచి, వీళ్ళలో నుంచే వస్తుంది. అంత దేవుని పని చేసేవాళ్ళు దేవుణ్ణి గుర్తుపట్టలేదంటే ఇప్పుడు ఈ పాస్టర్లు మిమ్మల్ని ఏం గుర్తుపడతారు? వాళ్ళ లోపట ఉన్నది లూసిఫరే, వీళ్ళ లోపట ఉన్నది లూసిఫరే. అందుకని వీళ్ళు ఏం చేస్తున్నారంటే యేసు ప్రభు చెప్పకుండానే దశంభాగాలు తీసుకుంటున్నారు, కానుకలు తీసుకుంటున్నారు, ఇండ్లు కట్టుకుంటున్నారు, బంగ్లాలు, కార్లు, వీళ్ళకు నచ్చిన రీతిలో వీళ్ళు బతుకుతున్నారు మీకు తెలియకుండా. యేసు ప్రభు ఏనాడు ఎక్కడ దశంభాగం తీసుకోమని చెప్పలేదు. ఏమనంటే మీకు పేద విధవరాలు ఎంత వేసింది చూడండి అనేది అదొక వాక్యం చూపిస్తారు. అంటే యేసు ప్రభు ఏం చెప్పిండంటే అక్కడ ఆమె పాత నిబంధనలో వాళ్ళు మందిరాలలో వేసేవాళ్ళు, ఆమెని ఎగ్జాంపుల్గా చూపించిండు కానీ ఇప్పుడు మీరు వెయ్యండి అని అంటలేడు. అయితే అపోస్తలులైన వీళ్ళు యేసుప్రభు శిష్యులు వాళ్ళు వాక్యం బోధించుచుండగా అనేకులు వచ్చి వాళ్ళ పాదముల ముంగట వాళ్ళ ఆస్తులను, వాళ్ళ డబ్బులను, వాళ్ళ విలువైన వస్తువులను అపోస్తలుల పాదముల యొద్ద పెట్టిరి అని రాసింది. మరి గాడిదాకానే చదివిస్తారు మిమ్మల్ని, ఎందుకంటే మిమ్మల్ని గొర్రెలను చేయాలి కదా, మిమ్మల్ని మోసం చేయాలి కదా. దాని తర్వాత అది చదవరు వీళ్ళు. ఈ యేసుప్రభు శిష్యులంతా ఏం చేసిండ్రంటే మీరు చదువుకోవాలి. ఏం చేసిర్రు? ఈ యేసుప్రభు శిష్యులు మొత్తము ఆ ఆస్తిని అంతా తీసి పేదలైన వారికి వారి వారి అక్కర కొలది పంచిపెట్టిరి. మీరు ఈ వాక్యం అండర్లైన్ చేసుకోవాలా, ఎందుకంటే మిమ్మల్ని చదవనీయరు, వాళ్ళు చదివినా చెప్పరు. మరి మీరు మీ పరిస్థితి ఏం కావాలి? మిమ్మల్ని దేవుని నుంచి దూరం చేస్తారు, శాపగ్రస్తులను చేస్తున్నారు మిమ్మల్ని. ఎలా శాపగ్రస్తులు అవుతారు మీరు? పాత నిబంధన మొత్తము యేసు ప్రభు కొట్టివేయడానికి వచ్చిండు.
యేసుప్రభు కొట్టివేయడానికి వచ్చినప్పుడు పాత నిబంధనలో ఉన్న 5 క్రియలు ఉంటాయి. అదేంటిది? జ్యేష్ఠపుత్రుణ్ణి దేవునికి ఇచ్చేయడం, దశమ భాగం ఇయ్యడం, గుడులు కట్టడం, సున్నతి తీసుకోవడం, ఇలా కొన్ని క్రియలు ఉంటాయి. ఆ క్రియలన్నీ మీ యేసుప్రభు నెరవేర్చి మిమ్మల్ని నెరవేర్చొద్దంటుండు. ఎందుకంటే ఆయన నెరవేర్చేసిండు, బలి అయ్యిండు, రక్తం చిందించిండు, అయిపోయింది. మరి ఇప్పుడు ఈ పాస్టర్లు కూడా మరి ఆ క్రియలలో ఒక దశంభాగం అనే క్రియ ఎందుకు చేస్తున్నాడు? అది శాపగ్రస్తమైనది, ధర్మశాస్త్రంలో ఉన్నది, అది యేసుప్రభే చెప్పిండు. అట్లాంటప్పుడు హీబ్రూలను ఎక్కడనో రాసి ఉంటుంది, శాపగ్రస్తమైన దాంట్లోకెళ్ళి మనల్ని విడిపించిండు దేవుడని. అయితే శాపగ్రస్తములో ఉన్న దశంభాగము నువ్వు ఇచ్చినట్లయితే నువ్వేమైతావు? నువ్వు కూడా శాపగ్రస్తునివే అవుతావు. అందుకనే మీరు ఎన్ని గుడులు తిరిగినా, ఎంతమంది పాస్టర్ల దగ్గర పోయినా, ఏమి చేసినా మీ రోగాలు తగ్గవు. ఇంకా అధికమైన రోగాలే వస్తాయి కానీ మీకు రోగాలు పోవు. ఎందుకు పోవంటే విశ్వాసం ఉంటే పోతుందని యేసు ప్రభు చెప్పిండు. ఫస్ట్ నీకు ప్రార్థన చేసిన పాస్టర్కే విశ్వాసం ఉండదు. అతనే పోయి డాక్టర్ దగ్గర పోయి చూపించుకుంటే నీకు ప్రార్థన ఎట్లా చేస్తాడు? వీళ్ళంతా దశమ భాగాలు, కానుకలు, పైసలు తీసుకున్న వాళ్ళంతా డాక్టర్ దగ్గర పోయేటోళ్ళు వీళ్ళంతా. కానీ మీ యేసుప్రభు ఏం చెప్పిండు? ఆయన పరమ వైద్యుడు అని చెప్పిండు. మరి ఎక్కడ పోవాలి వీళ్ళు? పరమ వైద్యుని దగ్గర పోవాలి కానీ మళ్ళీ చిల్లర వైద్యుల దగ్గర పోతే ఎలా? ఇదంతా మీరు ఆలోచించుకోవాలి.